వారు పంతొమ్మిది వందల పదిహేడులో ఆశ్రమంలో చేరినప్పటి నుంచి ప్రాణం విడిచే వరకు మనిషికి, మహాత్మా గాంధీజీకి వారధిగా నిలిచారు. బాపూజీ సేవలో వేళ్ల మైళ్ళ దూరం నడిచారు. వారు గొప్ప న్యాయవాది, పాత్రికేయుడు మరియు సాహిత్యకారుడు. కానీ గాంధీజీకి సేవ చేయడానికి తనను తాను సున్నాకి తగ్గించుకున్న త్యాగజీవి కూడా. గాంధీజీ మానసపుత్రునిగా యశస్సును సాధించిన పెద్దలు మహాదేవ్ దేశాయ్జీ జయంతి నేడు. మహాదేవ్ దేశాయ్జీ పద్దెనిమిది వందల తొంభై రెండు జనవరి ఒకటిన గుజరాత్లోని సూరత్ జిల్లాలో సారస్ అనే గ్రామంలో జన్మించారు. తండ్రి హరిభాయ్ దేశాయ్ ఉపాధ్యాయులు. సనాతన ధర్మ ఆచరణశీలి జన్మాబెన్ వారి తల్లి. తరచూ వారిని మేధావులు ఇలా స్మరిస్తుంటారు. దేశాయ్జీ తత్వవేత్త, కవి, రచయిత, గాయకుడు, మహాత్ముని సేవలో స్వీపర్, వంటవాడు, చాకలివాడు, సెక్రటరీ, గుమస్తా, ఆశ్రమవాసులకు ఉపాధ్యాయుడు, పెద్ద మనుషుల మధ్య నైపుణ్యంతో సున్నితమైన పనులు చేయగల రాయబారి, మధ్యవర్తి, ఎల్లప్పుడూ సద్గ్రంథాలను చదవడానికి మరియు తెలిసిన జ్ఞానాన్ని సమాజానికి అందించడం వారి వృత్తిగా ప్రవృత్తిగా మార్చుకున్న పవిత్ర శీల సంపద కలిగిన వారు దేశాయిజీ. స్వాతంత్ర అక్షర జ్యోతిని వ్యాప్తిలో భాగంగా వనజీవన, యంగ్ ఇండియా, హరిజన్ బంధు, అమృత్ బజార్ పత్రిక, the independent, the హిందూకి వ్యాసాలు అందించిన అక్షర తపస్వి కూడా వారు. నేడు పట్టుమని ఒక్క పేజీ కూడా సొంతంగా రాయలేని వారు, స్వీయ ఆలోచనలను చెప్పలేక ఎవరో రాసిచ్చిన దాన్ని చూసి కూడా సరిగ్గా చదవలేని బుద్ధి తక్కువ వాళ్ళు మన పాలకులుగా మనకు దొరకడం మన దురదృష్టం. పెద్దలు రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలను మరియు జవహర్లాల్ నెహ్రూ స్వీయ చరిత్రను గుజరాతీ భాషలో అనువదించి సమాజానికి మంచితనాన్ని అందించారు. A Righteous Struggle, the story of బార్డోలీతో సహా అనేక పుస్తకాలు జాతికి అక్షర రూపంలో అందించారు. బ్రిటిష్ వారు ప్రింటింగ్ ప్రెస్ను జప్తు చేసినప్పుడు చేతితో రాసిన సైక్లోస్టైల్ వార్తాపత్రికను విడుదల చేయడం ద్వారా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించారు. మనిషికి మహాత్ముడికి మధ్య వారధి అని పిలువబడే Mahadev Desai diary day to day with Gandhi స్వాతంత్ర పోరాటం యొక్క అత్యంత ముఖ్యమైన ఘట్టాలను వివరిస్తుంది. దీని ద్వారా ప్రపంచం గాంధీజీ పోరాట శక్తిగా ప్రేరణ పొందింది. యాభై సంవత్సరాల వయస్సులో పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై రెండున ఆగాఖాన్ ప్యాలెస్లో గుండెపోటుతో క్విట్ ఇండియా ఉద్యమంలో జైలు జీవితం గడుపుతూ యాభై ఒక్క సంవత్సరాల వయస్సులో తుది శ్వాస విడిచారు. గాంధీజీ ఆత్మకథ the story of my experiments with ట్రూత్ను గుజరాత్ నుండి ఆంగ్లంకి అనువాదం చేసి మార్టిన్ లూథర్ కింగ్ నుంచి నేటి బరాక్ హుస్సేన్ ఒబామా వరకు స్ఫూర్తిని రగిలించారు. పూజ్యులు మహాదేవ్ దేశాయ్ జీవిత చరిత్రను the fire and రోజ్గా నేడు లభిస్తుంది. సోక్రటీసుకు ప్లెటోలా, బుద్ధునికి ఆనందునిలా గాంధీ కోసం మరణించి జీవించి ఉన్న ఆ అమృతమూర్తి జీవితాన్ని అధ్యయనం చేయడమే మనం వారికిచ్చే ఘన నివాళి. వారికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.